హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఎప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం రండి. అమ్మగా చెప్తున్నా, ఇద్దరి మధ్య ఏం జరిగిందో పక్కన పెడితే స్వీటీకి మీ ఇద్దరే కదా మంచి భవిష్యత్తు ఇవ్వాలి. కానీ ఇద్దరే తనకి ప్రశ్నార్థకంగా మారితే తనకు మాత్రం పెళ్లి మీద ధ్యాస ఏముంటుంది? ఒక తల్లిగా చెప్తున్నా, నువ్వు ఇలానే తనను వెనకేసుకొస్తే నీ భర్తలా తయారవుతుంది. ఇంత కష్టపడి ఒంటరిగా బ్రతికింది ఎందుకు? తన కోసమే కదా. నా మాటలు ఒక్కసారి ఆలోచించు సీత. ఎంతకాలమని ఒంటరిగా బ్రతుకుతావు? మొగుడు వదిలేసిన ఆడదంటే అందరికీ లోకువే. నువ్వు ఒంటరిగా ఉన్నందుకే కదా మైకిల్ నీ వెనక పడుతున్నాడు. ఒక్కసారి స్వీటీ కోసం ఆలోచించు. కూతురు దృష్టిలో తండ్రి ఎప్పుడూ హీరోలా ఉండాలి కానీ విలన్లా కాదు. సీత, ఒక్కసారి నా మాటలు ఆలోచించు అని జానకమ్మ అక్కడి నుంచి వెళ్ళగానే సీత ఆలోచిస్తూ తన రూమ్కి వచ్చింది. ఇంతలో స్వీటీ ఫ్రెష్ అయ్యి బయటకు వచ్చింది. పదే పదే రింగ్ అవుతున్న ఫోన్ వైపు చూసి, పొద్దున్నే ఎవరు నా కోసం అంతగా కంగారు పడుతున్నారు అనుకుని ఫోన్ లిఫ్ట్ చేసి, హలో ఎవరు? హలో మా, నేను డైరెక్టర్ని మాట్లాడుతున్నా. పూజకి టైం అవుతుంది, అందరూ వచ్చేసారు. మీరు ఇంకా పూజకి ఇంకా పావుగంట ఉంది కదా, వచ్చేస్తాను, మీరు టెన్షన్ పడకండి అంటూ ఫోన్ కట్ చేసి ఎప్పటిలానే సింపుల్గా రెడీ అయ్యి అందరికీ బాయ్ చెప్పి ఆగమేఘాల మీద షూటింగ్ ప్లేస్కి వచ్చింది. ఎప్పుడైతే స్వీటీ కారు ఆగిందో ఆ టైంలో ఆమె కారు ఎదురుగా మరో బెంజ్ కారు వచ్చి ఆగింది. అది ఎవరో కాదు, రామ్ది. ఆ వెనకే ఆర్యన్ కారు ఆగింది. ముగ్గురు ఒకేసారి కారు దిగడం, ఎదురు పట్టడం జరిగాయి. వచ్చింది వగలాడి అనుకుని కోపంగా చూశాడు ఆర్యన్. వచ్చాడు గంపల కింద కోడిగుడ్లు కన్నం వేసే రకం అనుకుని రామ్ వైపు చూసి ఎప్పటిలానే పొగరుగా నవ్వి ముందుకు నడిచింది. స్వీటీ పొగరు యాటిట్యూడ్ చూసిన రామ్ ఆర్యన్ వైపు చూశాడు. అది తన పద్ధతి చూసావా? కనీసం నిన్ను కూడా పలకరించలేదు. ఎప్పటికైనా ఒప్పుకుంటావా ఆడదాని రూపంలో ఉన్న రాక్షసి వల్లి అని? రే పదా అని రామ్ అనగానే ఆర్యన్ ఏం మాట్లాడలేదు. పూజా కార్యక్రమం మొదలైంది. స్వీటీ బయట ఫోన్ చూసుకుంటుంది. జరిగేది చూస్తుంది ఆమె. పూజలో కూర్చోకుండా అలా ఫోన్ చేసుకోవటం ఏమాత్రం ఆర్యన్కి నచ్చలేదు. ఇటు రామ్ కూడా పూజలో కూర్చోలేదు. జరిగేది చూస్తే పొగరుగా అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నారు. అమ్మా, పూజ మొదలైంది, రండి లోపలికి ఎంతో వినయంగా డైరెక్టర్ పిలిచాడు. చెవ్వున తలెత్తి చూసింది స్వీటీ. ఆ చూపు చూసిన డైరెక్టర్, అమ్మా, సినిమాలో మాత్రమే యాక్ట్ చేయడానికి వచ్చా, పూజలు కూర్చొని మంత్రాలు చదవటానికి కాదు.
మీ మనసు బాధ పెట్టకూడదని కనీసం ఇంత దూరమైనా వచ్చా. తప్పుగా అనుకోకండి. నాకు ఆ దేవుడి మీద పెద్దగా నమ్మకం లేదు. ఫోన్లో తలదూర్చుతూ చెప్తుంది. ఆడపిల్ల అన్నాక కాస్త భక్తి అయినా ఉండాలి. ఎప్పుడు చూసినా రౌడీలా ఉండకూడదు అంటూ కౌంటర్ వేశాడు ఆర్యన్. భక్తి ఉంటేనే ఆడపిల్ల, భక్తి లేకపోతే ఆడపిల్ల కాదా? సూటిగా అడిగింది స్వీటీ. అసలు ఎలా పుట్టావే నువ్వు? ఎందుకు నీకంత తలపొగరు? పుట్టుకతోనే వచ్చింది. వెళ్ళి పూజ చేసుకో, నాతో తర్వాత గొడవ పడదు కానీ అంటుంది. డైరెక్టర్ గారు మీరు రండి అని స్వీటీ వైపు కోపంగా చూశాడు. పూజ అయ్యాక నీ సంగతి చెప్తానే ఫటాఫటా పళ్ళు నూరుతూ మనసులోనే అనుకున్నాడు. ఏడ్సావు, ఇక్కడున్న స్వీటీ జడలో ఉన్న నా పువ్వును కూడా పీకలేవు అన్నట్టు లుక్కిచ్చి ఫోన్లో మునిగింది. అప్పటికే ఇదంతా చూసిన రామ్ తనలో తానే నవ్వుకున్నాడు. పూజ మొదలైందని ఏం తోచక స్వీటీకి దగ్గరలో ఉన్న చైర్లో కూర్చొని ఫోన్ ఓపెన్ చేసి సీతకు కాల్ చేశాడు. మూడుసార్లు చేసినా లిఫ్ట్ చేయకపోయేసరికి రామ్కి కోపం వచ్చి సీతకి మెసేజ్ చేశాడు. ఎప్పుడు కానీ ఫోన్ లిఫ్ట్ చేయలేదో ఇంటికి వచ్చి మరీ, అసలే నాకు పిల్లలు కావాలి, చూసుకో మరి అని మెసేజ్ సెండ్ చేశాడు. బెడ్ మీద ఆలోచనలో ఉన్న సీత ఫోన్ సౌండ్కి లోకంలోకి వచ్చి రామ్ మిస్డ్ కాల్ మెసేజ్ చూసి ఎక్కడలేని కోపం వచ్చింది. కానీ అంతలోనే జానకమ్మ మాటలు, రామ్ తన పేరెంట్స్ని ఇవ్వటం, శౌర్య చెప్పిన మాటలన్నీ ఆలోచిస్తూ రామ్కి ఫోన్ చేసింది. ఎక్కడ చచ్చావు? ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు, ఏమైపోయావు, ఏం చేస్తున్నావు? ఒకటి కాదు 1.25 లక్ష ప్రశ్నలు వేశాడు. నేనేం చేస్తే నీకెందుకు? అయినా నాకెందుకు చేశావు? ఏం లేదు, సడన్గా గుర్తొచ్చావు. కానీ మీ అమ్మ బాబు ఎలా ఉన్నారే? కాలు మీద కాలేసుకుని దర్జాగా ఊపుతూ చిన్ దగ్గర రఫ్ చేసుకుంటూ అన్నాడు. ఫోన్ చూసుకున్న స్వీటీ రామ్ వైపు చూసింది. మా అమ్మ బాబు ఏంటి, నీకేమవుతారు? అత్తయ్య మావయ్య అవుతారు. మరి అలా పిలవచ్చు కదా, ఏం మాయరోగం నీకు? ఏయ్ ఏమన్నావు మళ్ళీ అను? నొసలు చిట్లించి పెదవిపై సన్నని నవ్వుతూ అడిగాడు. అప్పుడు కానీ అర్థం కాలేదు సీతకి తను ఏం మాట్లాడిందో. అత్తయ్య మావయ్య కాదు, మా అమ్మ నాన్న నీకేం కారు, నీకు నాకు ఏ సంబంధం లేదు, పెట్టేయ్ ఫోన్. ఏ పెద్ద గుడ్లు దానా, నీ తోటకూర తెలివితేటలు నా దగ్గర కాదు, మడిచి ఫ్రిడ్జ్లో పెట్టుకో. ఏదేమైనా నేనంటే నీకు పిచ్చి ప్రేమ కదా, షటప్.
ఏయ్, నోరు లేస్తుంది, చెయ్యి కూడా లేస్తుంది ఎక్కువ మాట్లాడావంటే. అబ్బా, నీకు దమ్ముంటే వీడియో కాల్ చేయవే, సేమ్ ఇదే పేస్ ఉండాలి, అర్థమైందా? నీతో వీడియో కాల్ చేసి గొడవ పడే అంత తీరిక నాకు లేదు. అవును, ఎందుకుంటుంది? బయటికి రాని పసికందుని చంపే టైం ఉంటుంది కానీ మాతో మాట్లాడే టైం ఎక్కడ ఉంటుంది? వాయిస్లో బేస్ పెంచి రామ్ అడిగేసరికి సీతకి ఎక్కురమనకుండా గప్చుప్ అయ్యేసరికి, ఏంటమ్మా భార్యమని మాటలు రావటం లేదా? లేదంటే జరిగిన తప్పేంటో గుర్తుకొస్తుందా? నిజానిజాలేంటో తెలియకుండా మాట్లాడకు. అన్ని నిజాలు తెలిసే నాకు. రామ్ అలా అనగానే సీత గుండెల్లో పిడుగుపడినట్టయింది. ఏం తెలుసు నీకు? నా బిడ్డను చంపినందుకు వాడు నువ్వు నా చేతుల్లో చేస్తారంటే కోపంగా పిడికిలు బిగించాడు. నువ్వు నాతో గొడవ పడ్డానికి ఫోన్ చేసావా? లేదంటే నా మనసును బాధ పెట్టడానికి ఫోన్ చేసావా? ఎందుకు ఫోన్ చేస్తాను? మామూలుగానే ఫోన్ చేశానంటూ కోపంగా కాల్ కట్ చేయబోయి అంతలోనే నుదుటిన ఫోన్ పెట్టుకొని కళ్ళు మూసుకున్నాడు. వాళ్ళ మధ్యన జరిగిన సంఘటన బ్లర్గా కనిపించేసరికి రామ్ మనసంతా అదో మాదిరిగా అయిపోయింది. ఏ రాక్షసి, ఎంతో మెల్లిగా అన్నాడు నుదుటిన ఫోన్ పెట్టుకుంటూనే. నీకు నిజంగా ఏం అర్థం కావటం లేదా అని అతని గొంతులో ఉన్న మ్యాజిక్ మరోసారి సీతను మాయ చేసింది. అప్పటికే రామ్ మాటలన్నీ వింటూ ఉంది స్వీటీ. నాకు నిజంగానే ఏం అర్థం కావటం లేదు రామ్ గారు, ప్లీజ్ చెప్పండి. మీరేదో దాస్తున్నారు నా దగ్గర కదా, ఎందుకు నీ మనసుకి అలా అనిపిస్తుంది? తననే చూస్తున్న స్వీటీని చూశాడు. ఏమో నాకు తెలియకుండా మీరు మధ్యన మన మధ్యన ఏదో బంధం అంటూ సీత మాట్లాడలేకపోయింది. బంధం అంటున్నావు, అది ఏ బంధమో నువ్వే తెలుసుకో. ఉంటాను జాగ్రత్త. రే పిచ్చోడా, నాకేం గుర్తు రావటం లేదు, నిజం చెప్పు. ఓపిక సహించి గట్టిగా అరిచి చెప్పింది సీత. చెప్పటానికి నాకు టైం లేదా రాక్షసి, నేను ఎంత స్ట్రగుల్ అవుతున్నానో ముందు ముందు నీకే తెలుస్తుంది అంటూ అవతల సీత మాటలు పట్టించుకోకుండా ఫోన్ కట్ చేసి, ఏంటి అలా చూస్తున్నావు? ఫోన్ స్టైల్గా తిప్పుతూ అన్నాడు. ఏ మీ వైఫ్తో నా మాట్లాడుతుంటే నీకెలా తెలుసు? ముందు సిల్లీగా మాట్లాడి తర్వాత సీరియస్గా మాట్లాడారు కదా, అందుకే అడిగాను. నా ప్రియమైన భార్యతోనే మాట్లాడాను. మీరేమనుకోకపోతే మొహమాటం ఎందుకు? అడిగేదేదో సూటిగా అడుగు స్వీటీ. బిడ్డను చంపటం ఏంటి? నువ్వు మీ వైఫ్ విడిపోయి చాలా సంవత్సరాలు అవుతుంది. అవునా? ఎందుకు విడిపోయారు? తెలుసుకుని ఏం చేస్తావు? సూటిగా అడిగాడు రామ్. నేనేం చేస్తాను? మీరు సూపర్ హీరో, పైగా పెద్ద స్టార్ కదా. అలాంటి మిమ్మల్ని మీ వైఫ్ ఎందుకు వద్దంటుందో తెలుసుకుందామని. ఆ టైంలో మా ఇద్దరి నెత్తిన దరిద్రం డిస్కో డాన్స్ కాదు, డీజేలో ఒక ఊపు ఊపు అందుకుంది. అందుకే విడిపోయాం అని రామ్ అనగానే స్వీటీ తనలో తానే నవ్వుకుంది. మీ కూతుర్ని మీ వైఫ్ చంపేసిందా? స్వీటీ అడిగిన ప్రశ్నకి రామ్ కోపంగా చూశాడు. ఆ చూపుకి ఎవరు రామ్ దరిదాపుల్లో కాదు కదా, అతన్ని చూడటానికే భయపడతారు. అలాంటి స్వీటీ ఏమాత్రం భయపడకుండా సూటిగా చూసింది. చంపేసింది కాదు, చంపారు. అందుకే నా విడిపోయారు ఆ అన్నాడు. స్వీటీనే తదేకంగా చూస్తూ ఆ రాక్షసి అబార్షన్ చేయించుకోకుండా ఉండుంటే ఈ పాటికి నాకంటూ ఒక కూతురు ఉండేది అనుకున్నాడు. ఏంటి సార్ అలా చూస్తున్నారు? ఏం లేదు, నువ్వు నిజంగానే ఆర్యన్ పక్కన హీరోయిన్గా చేస్తావా? హీరోయిన్గా చేస్తాను. నన్ను ముద్దు పెట్టుకున్నందుకు ఎలాంటి శిక్ష వేస్తానంటే దెబ్బకి నీ మేనల్లుడు నన్ను చూసి సిగ్గుతో తలదించుకోవాలని స్వీటీ అనగానే రామ్ షాక్గా చూశాడు. నువ్వు ఆ విషయం మర్చిపోలేదా? ఎలా మర్చిపోతాను? ఈ సంయుక్త విశ్వనాథ్తో పెట్టుకుంటే బాక్స్ బద్దలయ్యే వరకు ఎవరిని వదిలిపెట్టను అని కోపంగా పిడికిలు బిగించి ఆర్యన్ వైపు చూసింది. సంయుక్త విశ్వనాథ్ అనగానే రామ్ ఆశ్చర్యంగా చూశాడు. వాడు ఏదో ఆ టైంలో రామ్ మాట పూర్తి కాకుండానే ఏ టైంలో ఏం చేసింది తప్పే కదా, మీ మేనల్లుడు అని వెనకేసుకురాకండి, నువ్వు వాడు చాలా వాడు ఎలా పడతాడో పడండి అని రామ్ ఫోన్ తీసుకుని పక్కకెళ్ళాడు. అతని మైండ్ అంతా పరిపిదాలుగా ఆలోచిస్తుంది. ఇక్కడ ఫోన్ కట్ చేసిన సీత రామ్ మాటలకి తనతో తానే బాధపడింది. బంధం అంటున్నారు, అది ఏంటి రామ్ గారు అనుకుని తల పట్టుకుంది సీత. ఇక్కడ రామ్ మాత్రం స్వీటీ అన్న పేరు తలుచుకొని ఒక్కసారిగా కళ్ళు మూసుకున్నాడు. ఇంకా ఉంది.